ఫ్రెండ్స్, దేశంలో ఘోర ప్రమాదం, వంద మంది ప్రాణాలకు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంక లేట్ చేయకుండా వీడియోలు వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వరదల్లో ముగ్గురు ప్రాణాలు కోల్పోగా దాదాపు వంద మందిని రెస్క్యూ సిబ్బంది కాపాడారు. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పలు ప్రాంతాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. కొన్ని చోట్ల శిథిలాల కింద వాహనాలు చిక్కుకున్నాయి. ఐదేళ్లలో ఎన్నడూ లేని విధంగా వర్షాలు పడుతున్నాయి. వరదల వల్ల చీనా బ్రిడ్జి సమీపంలో ధరంకుండు గ్రామం జలమయమైంది. ఇల్లు, వాహనాలు వరదలకు కొట్టుకుపోయాయి. అక్కడ ప్రజలను రెస్క్యూ సిబ్బంది సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలను ఆదుకోవడానికి అన్ని రకాలుగా సాయం అందిస్తున్నామని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా సూచించారు. అయితే మేఘాల విస్ఫోటనాన్ని క్లౌడ్ అరెస్ట్ అంటారు. ఒకటి నుంచి పది కిలోమీటర్ల లోపు ప్రాంతంలో గంటల వ్యవధిలో పది సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షం కురిస్తే దానిని మేఘం విస్ఫోటనం అంటారు. కొన్నిసార్లు ఒకే ప్రాంతంలో పదే పదే క్లౌడ్ బరస్ట్ జరగవచ్చు. జమ్మూ కాశ్మీర్లో క్లౌడ్ బరస్ట్ కారణంగా రెండు రోజులుగా కుండపోత వానలు పడుతున్నాయి. కొండ చర్యలు విరిగి రాంబన్ జిల్లాలో పలు ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఈ విషయం తెలుసుకున్న మోడీ చాలా దిగ్బంధంలో లోనయ్యారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.